అనుకోని పరిణయం ఎపిసోడ్ 13. హలో ఫ్రెండ్స్, స్టోరీ చూసే ముందు తప్పకుండా వీడియోని లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వండి. అలాగే ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆరాధ్య, అభి, చంద్రశేఖర్ గారు ముగ్గురు టెంపుల్కి చేరుకుంటారు. చంద్రశేఖర్ గారు అభి పేరు మీద అర్చన చేయిస్తారు. ఆయన దేవుడి వైపు చూస్తూ తన కొడుకు త్వరగా నార్మల్ అవ్వాలి అని, అభి విషయంలో ఎవరిలా చేస్తున్నారో తెలుసుకోవాలి అని ఆయన నమస్కారం చేసుకుంటారు. ఆరాధ్య కళ్ళు మూసుకుని మనసులో నమస్కరించుకుంటుంది. నాకు తెలియకుండానే నేను అభికి చాలా దగ్గరైపోయాను. ఎందుకో మనసు ఏమీ బాగుండటం లేదు. నేనెప్పుడూ కోరుకునేది ఒక్కటే, అభి బాగుండాలి. తనకి ఎవరి వల్ల ప్రమాదం రాకూడదు. నా ప్రేమ గెలవాలి అని నేను అనుకోవడం లేదు. అలా అని అభికి దూరంగా వెళ్ళి బ్రతికేంత ధైర్యం కూడా నాకు లేదు. అందుకే అభి నార్మల్ అయినా కూడా ఇక్కడే ఉండి ఏదో ఒక జాబ్ చేసుకుంటూ దూరం నుండి అయినా అభిని చూస్తూ బ్రతికేయాలని కోరుకుంటున్నాను. అభి త్వరగా నార్మల్ అవ్వాలి, నా కోరిక తీర్చు తండ్రి అని ఆరాధ్య నమస్కారం చేసుకుంటుంది. ఇంకా ముగ్గురు కూడా వచ్చి స్టెప్స్ మీద కూర్చుంటారు. ఇంతలో అభి పెళ్లి గురించి అడగటం, ఆరాధ్య అభికి పెళ్లి గురించి వివరిస్తుంది. తర్వాత ఆరాధ్య చంద్రశేఖర్ గారి వైపు చూస్తూ, అంకుల్, నేను వచ్చి ఇప్పటికే చాలా నెలలు అయిపోతుంది. ఒకసారి అమ్మని చూసి వస్తాను. ఈరోజు ఆఫ్టర్నూన్ అభి పడుకున్న తర్వాత నేను వెళ్ళి మళ్ళీ నైట్లోగా వచ్చేస్తాను. అభితో నేను మాట్లాడతాను అని ఆరాధ్య చెప్తుంటే అభి వెంటనే ఆరాధ్య వైపు చూస్తాడు. తప్పకుండా అమ్మా అని చంద్రశేఖర్ గారు అంటుంటే, అంటే టెడ్డీ మళ్ళీ నన్ను వదిలేసి వెళ్ళిపోతుందా? అలా జరగడానికి వీల్లేదు అని ఇందాక తనకి ఆరాధ్య చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. వెంటనే అభి దూరంగా చూస్తాడు. ఇంకా అభి అక్కడి నుండి పెళ్లి జరుగుతున్న చోటికి వెళ్ళగానే వాళ్ళు మంగళసూత్రాన్ని ప్రతి ఒక్కరి దగ్గరికి తీసుకుని రాగా వాళ్ళు సూత్రాలని కళ్ళకు అద్దుకుంటూ ఉంటారు. ఇంకా వెంటనే అభి ఆ సూత్రాలని తీసుకుని పరుగున ఆరాధ్య దగ్గరికి వచ్చి ఆరాధ్య వైపు చూస్తూ, ఇంకా నువ్వు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేవు టెడ్డీ అని చెప్పి ఆరాధ్య మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. అనుకోని పరిణామానికి ఆరాధ్య అలాగే బొమ్మలాగా అభి వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంకా చంద్రశేఖర్ గారైతే చెప్పక్కర్లేదు. ఆయనకొక్కసారిగా తన కాళ్ళ కింద భూమి కంపించినట్టు అనిపిస్తుంటే అభి అని చంద్రశేఖర్ గారు కంగారుగా పిలుస్తారు.
ఇంతలో వెనుక నుండి అదిగో ఆ కలర్ షర్ట్ వేసుకున్నాడు చూడు, అతనే మంగళసూత్రాలు తీసుకుని వచ్చేశాడు అని వెనుక నుండి కొంతమంది అభి వైపుకి వస్తూ ఉండటం చూసి అభికి ఆ మాటలు వినిపించగానే తనకి చాలా భయంగా అనిపిస్తుంది. వెంటనే అభి వెనక్కి తిరిగి చూసేసరికి వెనుక ఒక 5-6 మెంబర్స్ తన దగ్గరికి పరిగెట్టుకుని రావడం చూసి అభికి భయంగా అనిపిస్తుంటే అక్కడి నుండి పరుగున బయటికి వెళ్ళిపోతాడు. నాన్న అభి అని చంద్రశేఖర్ గారు గట్టిగా పిలుస్తూ ఉంటారు. కానీ అభి మాత్రం చంద్రశేఖర్ గారి మాటలు పట్టించుకోడు. ఇంకా ఆరాధ్య అయితే తను అలాగే శిలలాగా ఉండిపోతుంది. చంద్రశేఖర్ గారు వెంటనే డ్రైవర్కి కాల్ చేసి అభిబాబు బయటకొచ్చాడు, తనని జాగ్రత్తగా లోపలికి తీసుకునిరా అని చెప్పగానే సరే సార్ అని అంటాడు డ్రైవర్. ఇంకా చంద్రశేఖర్ గారు అభి వెనుక పరిగెడుతున్న వాళ్ళని ఆపి ఏం జరిగింది అని అడుగుతుంటే, ఇంకా ఏం జరగాలండి, ఆ అబ్బాయి పెళ్లిలో ఉన్న మంగళసూత్రం తీసుకుని వచ్చేశాడు, ఆ అబ్బాయి వల్ల పెళ్ళి ఆగిపోయింది అని వాళ్ళు కోపంగా అంటుంటే చంద్రశేఖర్ గారు తన తలని పట్టుకుని ఇంకా వాళ్ళ వైపు చూస్తూ, మా అబ్బాయి తరపున నేను మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నాను, తనకి హెల్త్ బాగోలేదు అని చెప్తుంటే, అలాంటప్పుడు ఇంట్లో పెట్టుకుని ఉండాలి, ఇలా బయటకు తీసుకుని వచ్చినప్పుడు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం లేదా, మీ అబ్బాయి వల్ల మా అమ్మాయి పెళ్ళి ఆగిపోయింది అని అతను కోపంగా అరుస్తుంటే, ప్లీజ్ మీరు ఆవేశపడకండి, ఆగిపోయిన పెళ్లిని ఇప్పుడు నేను జరిపించలేను కానీ అని ఇంకా చంద్రశేఖర్ గారు తన పాకెట్లో ఉన్న చెక్కు తీసి దానిపైన అమౌంట్ రాసి, ఈ చెక్ తీసుకోండి, మీరు గుడిలో పెళ్లి చేస్తున్నారంటేనే అర్థమైంది, అందుకే నా తరపున మీ అమ్మాయి పెళ్లి గ్రాండ్గా చెయ్యండి అని ఆయన ఎక్కువ అమౌంట్ రాసి ఇవ్వగానే వాళ్ళు ఆశ్చర్యంగా చంద్రశేఖర్ గారి వైపు చూస్తారు. ఇంతలో పూజారి గారు అక్కడికొచ్చి, బాబు ఆయన ఈ సిటీలోనే పెద్ద బిజినెస్ మ్యాన్, తప్పుగా అనుకోకండి, ఆ అబ్బాయికి కొంచెం హెల్త్ బాగోలేదు, మీరు ఆ అమౌంట్ తీసుకోండి అని పూజారి గారు చెప్తుంటే, సారీ సార్, పెళ్ళి ఆగిపోయిందన్న బాధలో ఇందాక సీరియస్ అయ్యాము, మీ అబ్బాయి త్వరగా కోలుకుంటాడని చెప్పి వాళ్ళు చెక్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతారు. చంద్రశేఖర్ గారు బాధగా ఆరాధ్య వైపు చూస్తారు. ఆరాధ్య తన మెడలో ఉన్న మంగళసూత్రాలని తన చేతితో పట్టుకుని వాటివైపు అలాగే చూస్తూ ఉంటుంది. తన మైండ్ ఏమీ పనిచేయడం లేదు. అమ్మ ఆరాధ్య అని చంద్రశేఖర్ గారు బాధగా అంటుంటే ఆరాధ్య కన్నీళ్లతో చంద్రశేఖర్ గారి వైపు చూస్తుంది.
వాడు చేసిన పనికి నీకు ఎలా క్షమాపణ చెప్పాలో కూడా అర్థం కావడం లేదు తల్లి. అసలు వాడు ఇలా నీ మెడలో తాళి కడతాడు అని నేను కలలో కూడా ఊహించలేదమ్మా. వాడి మైండ్లోకి ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చిందో కూడా అర్థం కావడం లేదు. కానీ ఇందాక వాడి మాటలు బట్టి అర్థమైంది. నువ్వు మీ ఇంటికి వెళ్తాను అని చెప్పావు కదా, మళ్ళీ ఎక్కడ వాడికి దూరంగా వెళ్ళిపోతావేమోనని వాడు చాలా భయపడినట్టున్నాడు. అందుకే ఈ తాళి కడితే నువ్వు వాడి దగ్గరే ఉంటావని వాడిలా నీ మెడలో తాళి కట్టాడు తల్లి. వాడు ఎలా కట్టినా, ఏ ఉద్దేశంతో కట్టినా ఇప్పుడు వాడికి నీకు పెళ్లి జరిగిపోయింది అని చంద్రశేఖర్ గారు అంటుంటే ఆరాధ్య మౌనంగా చంద్రశేఖర్ గారి వైపు చూస్తుంది. ఇప్పుడు నువ్వు నా ఇంటి కోడలివి. ఎవరు అవునన్నా కాదన్నా ఒక్కసారి అమ్మాయి మెడలో మూడు ముళ్ళు పడితే వాళ్ళకి పెళ్లి జరిగిపోయినట్టే. అందుకే దేవుడి సమక్షంలో ముహూర్తం టైంకి నీకు అభికి పెళ్లి జరిగింది. ఇదైతే నేను కావాలని జరిగింది అని అనుకోవడం లేదు. ఆ భగవంతుడే నీలాంటి మంచి అమ్మాయిని నా ఇంటి కోడలుగా చెయ్యడానికి ఇదంతా చేశాడు అని అనిపిస్తుంది. నువ్వు నా ఇంటి కోడలుగా నా ఇంట్లో అడుగు పెట్టడం నాకు చాలా సంతోషంగా ఉంది తల్లి అని చంద్రశేఖర్ గారు అంటుంటే ఆరాధ్యకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. తన భయమంతా ఇప్పుడు అభి తెలియని తనంతో తన మెడలో తాళి కట్టాడు. కానీ ఫ్యూచర్లో అభి తనని తన భార్యగా యాక్సెప్ట్ చేస్తాడా? అసలు తను ఏం జరగకూడదని కోరుకుందో ఇప్పుడు అదే జరిగింది. చంద్రశేఖర్ గారు మంచివారు కాబట్టి తనని కోడలుగా అంగీకరించారు. అది వేరే వాళ్ళైతే వేరే విధంగా ఉండేది అని ఆరాధ్యకి తెలుసు. కానీ ఇప్పుడు తను ఏ డెసిషన్ తీసుకోవాలి? తనకేమీ అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో ఉంటుంది. ఇంకా మరోపక్క అభి స్పీడ్గా టెంపుల్ నుండి బయటకు పరిగెడతాడు. తనని టెంపుల్లో వాళ్ళింకా ఫాలో చేస్తున్నారు అని అభి భయపడుతూ ముందుకి పరిగెడుతుంటే అభిబాబు ఆగండి అని డ్రైవర్ అభి వెనకాల పరిగెడుతూ పిలుస్తూ ఉంటాడు. అభి కంగారుగా రోడ్డుపై పరిగెడుతూ ఉండటంతో అటు ఇటు వస్తున్న వెహికల్స్ చూసుకోకుండా పరిగెట్టడం వల్ల డైరెక్ట్గా ఒక కారు వచ్చి అభికి డాష్ ఇవ్వడం, స్పాట్లో అభికి కారు తగిలి తను కొంచెం ఎగిరి రోడ్డుపై పడిపోవడం, క్షణకాలంలో అభి తలకి గాయం అవ్వడం వల్ల తను స్పృహ కోల్పోవడం జరుగుతుంది. అభికి యాక్సిడెంట్ అయ్యేసరికి డ్రైవర్ ఒక్క క్షణం నిర్ఘాంతపోతాడు. అయ్యో అభి సార్ అని డ్రైవర్ పరుగున అభి దగ్గరికి వెళ్ళి చూసేసరికి అప్పటికే తల నుండి బ్లడ్ రావడం చూసి డ్రైవర్కి భయంగా అనిపిస్తుంది. చుట్టూ జనాలు రావడం చూసి, సార్ మా అభిబాబుని చూస్తూ ఉండండి, వాళ్ళ నాన్నగారు ఇక్కడే ఉన్నారు, నేను తీసుకుని వస్తాను అని డ్రైవర్ పరుగున అక్కడి నుండి టెంపుల్ లోపలికి వస్తాడు.
అమ్మ ఆరాధ్య, ఏదో ఒకటి మాట్లాడు తల్లి, నీ మౌనం నాకు భయంగా ఉంది అని చంద్రశేఖర్ గారు అంటుంటే సారని గట్టిగా పిలిచిన పిలుపుకి చంద్రశేఖర్ గారు పక్కకి చూసేసరికి అక్కడ డ్రైవర్ ఉంటాడు. అభి ఏడి అని చంద్రశేఖర్ గారు అడుగుతుంటే, సార్ అభిబాబుకి యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పగానే ఒక్కసారిగా చంద్రశేఖర్ గారు బొమ్మలాగా ఉండిపోతారు. ఇంకా ఆరాధ్యకైతే ఎప్పుడైతే అభికి యాక్సిడెంట్ అయ్యింది అని డ్రైవర్ చెప్పాడో ఒక్కసారిగా తన తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే ఏం మాట్లాడుతున్నావు అని ఆరాధ్య ఒక్కో పదం పలుకుతూ అంటుంది. అవును ఆరాధ్య మేడం, నేను ఎంత చెప్పినా అభిబాబు వినిపించుకోకుండా రోడ్డుపైన పరిగెత్తారు. తలకి బాగా గాయమైంది, తన తలంతా బ్లడ్ వస్తుంది, అభిబాబు స్పృహ కోల్పోయారు అని డ్రైవర్ చెప్తుంటే అదంతా వింటున్న ఆరాధ్య భరించలేకపోతుంది. అప్పటికే తన కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే ఆరాధ్య అక్కడికక్కడే అలాగే కింద పడి స్పృహ కోల్పోతుంది. ఆరాధ్య పడిపోగానే చంద్రశేఖర్ గారు భయంగా ఆరాధ్య వైపు చూస్తూ అమ్మ ఆరాధ్య అని కంగారుగా ఆరాధ్యని తన చేతుల్లోకి తీసుకుని త్వరగా వెళ్ళి వాటర్ తీసుకుని రాని కంగారుగా అరుస్తారు. ఇంకా డ్రైవర్ వాటర్ తీసుకుని రాగానే చంద్రశేఖర్ గారు ఆరాధ్య ఫేస్పై చిలకరిస్తారు. అమ్మ ఆరాధ్య అని చంద్రశేఖర్ గారు ఆరాధ్య చెంపలపై చిన్నగా తడుతుంటే ఆరాధ్య నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ అంకుల్ అభి అని ఏడుస్తుంటే, నువ్వే ఇలా అయిపోతే ఎలా తల్లి, ముందు మనం అభి దగ్గరికి వెళ్ళాలి, అభికి ఏమీ కాదు అని చంద్రశేఖర్ గారు అంటారు. కానీ ఆయన కళ్ళల్లో కూడా కన్నీళ్ళొచ్చేస్తూ ఉంటాయి. కొంచెం ధైర్యంగా ఉండమ్మా అని చంద్రశేఖర్ గారు ఆరాధ్యకి వాటర్ పట్టించి నెమ్మదిగా లేపి నుంచోబెడతారు. ఆరాధ్య అక్కడి నుండి స్పీడుగా బయటకు పరిగెడుతుంది. ఆరాధ్యలో నిమిష నిమిషానికి టెన్షన్ పెరిగిపోతుంటే, ఎందుకు అభి నా మెడలో తాళి కట్టావు, నా దురదృష్టాన్ని నువ్వు తీసుకున్నావా, ఎందుకు అభి ఇలా చేశావు, నేను చిన్నప్పటి నుండి దురదృష్టవంతురాల్ని, ఎందుకు నా మెడలో తాళి కట్టావు, చూసావా కట్టిన కొన్ని క్షణాలకే నీకు యాక్సిడెంట్ అయ్యింది, ఇది నేను జీవితంలో మర్చిపోలేను అభి అని ఆరాధ్య రోడ్డుపై పరిగెడుతూ అభి దగ్గరికి చేరుతుంది. మరోపక్క చంద్రశేఖర్ గారు అలాగే డ్రైవర్ ఇద్దరు కూడా స్పీడుగా అభి దగ్గరకు వస్తారు. రోడ్డుపై చలనం లేకుండా పడి ఉన్న అభిని చూస్తున్న ఆరాధ్య అడుగు అక్కడే ఆగిపోతుంది. ఎప్పుడూ నవ్వుతూ ఉన్న అభి ఈరోజు రక్తపు మడుగుల్లో రోడ్డుపై స్పృహ లేకుండా ఉండడం చూస్తుంటే ఆరాధ్య భరించలేకపోతుంది. అభి అని ఆరాధ్య స్పీడుగా అభి దగ్గరికి వెళ్ళి తనని తన చేతుల్లోకి తీసుకుని అభి లే అభి, మాట్లాడు అభి అని ఆరాధ్య ఏడుస్తుంటే, చంద్రశేఖర్ గారు వెంటనే డ్రైవర్ వైపు చూస్తూ అభిని కారులో పడుకోబెట్టు అని కంగారుగా అంటారు. ఇంకా ఆరాధ్య అభిని గట్టిగా పట్టుకుని అభి లే అని ఏడుస్తూ ఉంటుంది. డ్రైవర్ కారుని హాస్పిటల్ వైపుకి పోనిస్తాడు. కార్తిక్ అభి ఇంటి బయట ఉండి ల్యాప్టాప్లో అభి రూమ్ వైపు చూస్తూ ఉంటాడు. తప్పకుండా ఈరోజు అభి విషయంలో ఎవరు టాబ్లెట్స్ చేంజ్ చేస్తున్నారో తెలుసుకుంటాను అని కార్తిక్ అలాగే చాలాసేపు కారులో కూర్చుని ఉంటాడు. ఎంతసేపటికి అభి రూమ్లోకి ఎవరు వెళ్ళకపోయేసరికి కార్తిక్కి ఏమీ అర్థం కాదు. అలాగే సీసీ ఫుటేజ్ వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో కార్తిక్కి చంద్రశేఖర్ గారి దగ్గర నుండి కాల్ వస్తుంది. హలో అంకుల్, నేను ఇంటి బయటే ఉన్నాను అని కార్తిక్ అంటుంటే కార్తిక్ అని చంద్రశేఖర్ గారు ఏడుస్తూ మాట్లాడేసరికి అంకుల్ ఏమైంది అని కార్తిక్ భయంగా అడుగుతాడు. కార్తిక్, అభికి యాక్సిడెంట్ అయ్యింది, హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నాము అని చెప్పగానే what, accident ఏంటంకుల్ అని అప్పటికే కార్తిక్ మాట కూడా తడబడుతుంది. ఏం మాట్లాడుతున్నారు అంకుల్ అని కార్తిక్ భయంగా అంటుంటే, అవును కార్తిక్, ఏం జరిగిందో తర్వాత చెప్తాను, త్వరగా అభికి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాం కదా, ఆ హాస్పిటల్కి వచ్చేసే అని చెప్పి చంద్రశేఖర్ గారు ఫోన్ పెట్టగానే అప్పటికే కార్తిక్ కూడా ఏడుపొస్తుంటే, ఇలా జరిగిందేంట్రా, నీకు మళ్ళీ మళ్ళీ యాక్సిడెంట్ అవడం ఏంటి అని కార్తిక్ తన కన్నీళ్ళని తుడుచుకుని ల్యాప్టాప్ ఆఫ్ చేసి వెంటనే తన కారుని తీసుకుని హాస్పిటల్ వైపుకు పోనిస్తాడు. కార్తిక్ హాస్పిటల్ వైపుకు వెళ్ళడం కరెక్ట్గా అదే టైంకి పద్మావతి గారు అభి రూమ్లోకి ఎంటర్ అవ్వడం, టేబుల్ పైన ఉన్న అభి ట్యాబ్లెట్స్ తీసేసి ఆమె తీసుకొచ్చిన ట్యాబ్లెట్స్ టేబుల్ పైన పెడుతుంది. నువ్వు పిచ్చివాడిగా ఎప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అభి. అందుకే కదా మొదటి నుండి నీ ట్యాబ్లెట్స్ మారుస్తూ వచ్చాను. పిచ్చివాళ్ళు ఇంకా నువ్వు ఎందుకు నార్మల్ అవ్వడం లేదు అని ఆలోచిస్తున్నారు తప్ప ట్యాబ్లెట్స్ చేంజ్ చేశాను అని ఎవరూ కనిపెట్టలేకపోయారు. లేకపోతే మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చేసి ఈ ఆస్తి అంతటిని ఏలాలని అనుకుంటున్నావా? ఈ పద్మావతి కంఠంలో ప్రాణం ఉండగా నిన్ను ఎప్పటికీ నార్మల్ కానివ్వను. ఈ ఆస్తి అంతటికీ నా కొడుకు మాత్రమే వారసుడవ్వాలి. నువ్విలా పిచ్చివాడుగా ఉంటే ఎవ్వరు కూడా నీ దగ్గరికి కూడా రారు. నీకు పెళ్లి జరగదు. నువ్వు ఎప్పుడు ఇలాగే ఒంటరిగా ఇదే రూమ్లో ఉండిపోతావు. నా కొడుకు చక్కగా పెళ్లి చేసుకుని ఈ ఆస్తి అంతటికి వారసుడవుతాడు. అందుకే కదా ఇంత రిస్క్ చేస్తున్నాను అని పద్మావతి గారు కోపంగా అభి ఫోటో వైపు చూస్తూ అనుకుని ఇంకా ఒరిజినల్ టాబ్లెట్స్ తీసుకుని అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతారు.
చంద్రశేఖర్ గారు, ఆరాధ్య ఇద్దరు కూడా అభిని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. మరిప్పుడు అభి కండిషన్ ఏంటి? అభి టాబ్లెట్స్ చేంజ్ చేసింది పద్మావతి గారు అని సీసీ ఫుటేజ్లో క్లియర్గా రికార్డ్ అయింది. మరి ఆ విషయం బయటకు వచ్చిన రోజున పద్మావతి గారి పరిస్థితి ఏంటి? కుదిరితే ఈవినింగ్ ఇంకొక ఎపిసోడ్ ఇస్తాను. తప్పకుండా వీడియో లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వండి. అభి ఆరాధ్య విడిపోతారని నేను చెప్పలేదు. నా స్టోరీలో హీరో హీరోయిన్ అంత త్వరగా విడిపోరు.